హాయ్ అండి, మనకైతే ఆటోకి అయితే నేను డిమార్ట్ కిరాయికి వెళ్ళాను కదండి. అలా బ్రేక్ కిట్ అయితే పోయిందండి. రైట్ సైడ్ టైర్ ఒకటి పోయింది, ఎదర్ టైర్ అయితే మొత్తం ఆయిల్ అయితే కారిపోతుంది. మనకైతే ఇలా బ్రేక్ అయితే అస్సలు కాయదు, చాలా ఇబ్బంది పడిపోతాం. ఎందుకంటే మనం ముందుగానే వెళ్ళి చూపించుకోవాలి, లేకపోతే మనం ముందు బ్రేక్ ఆయిల్ ఉందో చూపించుకోవాలి, చూసుకోవాలి.
మనం నేనైతే ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను, బ్రేక్ కూడా కాతలేదు అసలు, చిల్లు కూడా కాయట్లేదు, చాలా ఇబ్బంది పడిపోతాం బ్రేక్ ఆయిల్.
చూసుకున్న తర్వాత మనం ఏమైనా ఆయిల్ గట్రా తక్కువ అయితే కనుక ఆయిల్ వేసుకుని మెకానిక్ గారి దగ్గరికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే చాలా ప్రమాదం అవుద్ది. ఎందుకంటే బ్రేక్ కాయదు, పంపు చేసుకున్నా కూడా బ్రేక్ కాయదు. ఇలా మనం అయితే ఆయిల్ తెచ్చి డబ్బాలు 2 డబ్బాలు తెచ్చుకున్నాం. మెకానిక్ ఫోన్ చేస్తే అలా రామన్నారు 11, 12ంటికి. మనం ఇంకా సరే అప్పుడు దాకా కూడా బ్రేక్ కాయట్లేదు మనది. సరే బాటిల్ ఒకటి తీసి చిన్న తీసుకుని ఇంకా ఆయిల్ అయితే వేసుకున్నాం. కాకపోతే ఆయిల్ ఫుల్ వేసుకుని తక్కువ వేసుకుని మనం మెకానిక్ షాప్కి వెళ్ళేదాకా కొంచెం ఇబ్బంది పడుతూనే ఉండాలి. ఎందుకంటే ఇలాంటి బ్రేక్ కిట్లు గట్రా ముందుగానే చూపించుకోవాలి. ఎందుకంటే మనం బండి స్పీడ్లో వెళ్తాం, వెళ్ళిన తర్వాత మళ్ళీ బ్రేక్ కొడితే బ్రేక్ కాయదు, పంపు చేసుకోవాలి. పంపు చేసుకుంటే గమ్మున మనం గమ్మున పంపు అయితే చేసుకోలేం కదా. ఎందుకంటే ఇప్పుడు మనం రన్నింగ్లో వెళ్ళిపోతున్నాం కదా, బ్రేక్ కొడితే ఆగిపోద్ది అనుకున్నాం. కాకపోతే ఆ టైం పంపు అయితే చేసుకోలేం, చాలా ఇబ్బంది పడిపోతాం. అందుకే వీలైన మట్టుకి ముందే చూపించుకోవాలి. నేనైతే నాకు నిన్న జరిగింది, నిన్న ఆదివారం కాబట్టి నేను చర్చికి అయితే వెళ్ళాను. ఎందుకు ఇవాళ సరే అని ఇవాళ ఇంటికాడే ఉన్నాం. ఇప్పుడైతే చూపించుకోవాలి వీలైన మట్టుకు, ఇప్పుడు వెళ్ళాలి, వెళ్ళి చూపించుకోవాలి. అందాకైతే మనం ఆయిల్ వేసుకున్నాం, ఈ ఆయిల్ కూడా గమ్మున అయిపోతుంది. అలాగే మన వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.